నాయక్ గారినే ఫోకస్ చేయన్నా నువ్వు. నాయక్ గారిని ఇది ఎవరు దివాక.
వారే పెద్దవారు.
ఏం శ్రీహరి, మీరు తాడేపల్లి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అలాగా.
ఇదా? ఏం చూస్తారు సార్, ఇది చికెన్
ఆ?
ఇది మేము
ఎంతమంది పిల్లలు? ఓకే ఓకే, పర్లేదు పర్లేదు.
అది రాత్రి ఇచ్చేసుకొని అలా పెట్టాను.
సరే, పిల్లలు ఎంతమంది నీకు?
ఇద్దరు సార్.
వీడు అప్పను ఇంకా
పెద్ద బాబు ఇద్దరు బాబు ఉంటారు.
ఎక్కడ ఉంటాడు?
ఆయన వేరే ఉంటారు, మాకు కొంచెం దాంట్లో ఉంటారు.
ఇది మీ భర్త?
నా భర్త చనిపోయాడు సార్.
ఓకే, అట్లయితే ఉందా? వీట గంజాయి కేసుల్లో ఉంటే పెన్షన్ రావు తెలుసా?
వాడు కూడా ఇబ్బంది
మరి వాడికి అన్ని చెప్పి అట్లాంటి జోలు పోకుండా చేయాలి నువ్వు.
చేస్తున్నాం సార్. ఏదో తప్పు అయిపోయింది సార్ మాకు.
గంజాయి కేసుల్లో కానీ పోతే
అది తొందరపడి వెళ్ళాడు వాడు సామాన్యంగా. వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు కూడా రిమాండ్లోనే ఉండాడు వాడు. అప్పుడు కూడా లేడు వాడు, దేంట్లో లేడు. కాకపోతే కొంచెం గొడవలు తాగి కొంచెం గొడవ చేస్తాడు తప్ప మా బాబు దాంట్లో మాత్రం వెళ్ళడు.
ఇప్పుడు చూసావు కదా, ఇప్పుడు జైల్లో ఉన్నాడు, గంజాయి కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు.
అవును
చెప్పండి మీ వాడికి మళ్ళీ కానీ ఇలాంటి కేసులు ఏది ఉంటే ముందు ముందు ఈ గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు కూడా ఏం రావు.
అవును సార్,
అలాంటి నిర్ణయం తీసుకున్నారనుకో మీకు ఇబ్బందే కదా.
ఇబ్బందే సార్ మాకు.
బాబుకి జాగ్రత్త చెప్పి ఇట్లాంటి జోలు పోకుండా ఉండాలి, ఓకేనా?
అవును సార్, అలాగే అంతే సార్.
అది బాధ్యత తీసుకోవాలి తల్లి కాబట్టి నువ్వు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మన తాడేపల్లి లిమిట్స్లో ఉన్నటువంటి ప్రకాష్ నగర్ అలాగే డోలాస్ నగర్ ఏరియాలో వెహికల్ చెకింగ్ అలాగే కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. సో ఈ ఆపరేషన్లో దాదాపు 100 మంది సిబ్బంది అధికారులు అంతా పాల్గొనడం జరిగింది. 6 టీములుగా విడిపోయి అందరూ కూడా మొత్తం తనిఖీలు చేపట్టారు. ఇది మనకి సాధారణంగా చేసే తనిఖీల్లో భాగంగానే మనం చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మనకి ఈ తనిఖీలు అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడెక్కడైతే మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంటుందో అటువంటి ప్రాంతాల్లో ఖచ్చితంగా అన్ని ప్రాంతాల్లో చేస్తాము. ఇది కేవలం ప్రజల్ని చైతన్యపరచడానికి అలాగే కొంచెం అవేర్నెస్ తీసుకొచ్చి ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా నిరోధించడానికి మాత్రమే మనం చేపడుతున్నటువంటి యాక్టివిటీ. సో ఇందులో మనకి 38 వెహికల్స్ వరకు మనకి సీజ్ చేయడం జరిగింది. అందులో 34 వెహికల్స్ వేరే డాక్యుమెంట్స్ లేనివి, అలాగే 4 వెహికల్స్ పూర్తిగా రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా లేకుండా మనకి దొరకడం జరిగింది. సో ఇవన్నిటి మీద కూడా తదుపరి చర్యలు తీసుకుంటాము. సో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే రాబోయే రోజుల్లో కూడా కంప్లీట్గా మనం పోలీస్ అనేది అందరికీ అందుబాటులో ఉంటాము. అలాగే ఎక్కడా కూడా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా కూడా మేము గట్టిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎస్పెషల్లీ గంజాయి మీద కొంచెం స్పెషల్ డ్రైవ్ చేయమని చెప్పి ఉన్నతాధికారులు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ దిశగా కూడా గట్టిగా మేము యాక్టివిటీ తీసుకుంటాము. అలాగే మిత్రులు, మీడియా మిత్రులు కూడా ఉన్నారు, వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ మాకు షేర్ చేసినా కూడా ఆ గంజాయి మీద కానీ డ్రగ్స్ మీద కానీ కొంచెం మేము గట్టి చర్యలు తీసుకుని దాన్ని సాధ్యమైనంత వరకు నివారణ లేకపోతే తగ్గించడానికి మేము పోలీసు వంతు ప్రయత్నం చేస్తాము. సో దీనికి సహకరించాల్సిందిగా ప్రజల్ని కోరుతున్నాం, అలాగే మీడియా మిత్రులను కూడా కోరుతున్నాం. Thank you.
Sir, గంజా లాంటి ఏమైనా గుర్తించారా ఇక్కడ?
ఈరోజు జరిగినటువంటి తనిఖీలు ఎక్కడ దొరకలేదు. వెహికల్స్ అయితే మాత్రం దొరికినాయి. ఇంకా క్షుణ్ణంగా తనిఖీ చేస్తాం, మిగతా ప్రాంతాలు కూడా విస్తరిస్తాము, అంత చెకింగ్స్ అని చేస్తాము. ర్యాండమ్గా చేస్తాము, అది కూడా ముందు చెప్పకుండా ఒక పద్ధతి ప్రకారం చేసి రిజల్ట్స్ అనేవి కొంచెం కనబడే విధంగా ప్రయత్నం చేస్తాం.
మీ తనిఖీలు ఎవరైనా ఫిర్యాదులు ఇవ్వడం ఇలాంటివి ఏమైనా జరిగాయా?
ఈరోజు తనిఖీల ఫిర్యాదులు అయితే ఏమి మాకు అందుకోలేదు, ఇవ్వలేదు ఎవరు కూడా. ముందు ఏమైనా ఉంటే దాన్ని చూస్తాం.